వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ నేడు తన 57వ పుట్టినరోజు వేడుక జరుపుకుంటున్నారు. ఎప్పటిలాగే ఈ పుట్టినరోజు జరుపుతోంది. ఇందులో ఆశ్చర్యం ఏం లేదు. కానీ ఈ బర్త్డే సందర్భంగా RGV తీసుకున్న నిర్ణయం హాట్ టాపిక్ అయింది. ఇప్పటి వరకు తెర వెనక ఉండి దర్శకుడిగా రాణించిన RGV త్వరలో నటుడిగా తెరంగేట్రం చేసేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇన్నాళ్ళు ఆయన డైరెక్షన్ మాత్రమే భరించిన ప్రేక్షకులు ఇకపై అతడి యాక్టింగ్ని కూడా భరించాలన్నమాట. Cobra అనే సినిమాలో రామ్ గోపాల్ వర్మ నటుడిగా తెరంగేట్రం చేయబోతున్నాడు. మాఫియా బ్యాక్డ్రాప్కు వ్యతిరేకంగా ఈ చిత్రం ఉంటుందని తెలుస్తోంది. ప్రస్తుతానికి టైటిల్ మాత్రమే బయటకు వచ్చింది. పూర్తి వివరాలు వెల్లడి కావాల్సి ఉంది. Cobra చిత్రాన్ని గన్ షాట్ ఫిలిమ్స్ బ్యానర్ తెరకెక్కించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ చిత్రంలో వర్మ నటించడంతో పాటు డైరెక్షన్ కూడా చేస్తారట. అయితే ఇందులో RGV లీడ్ రోల్ చేస్తారా లేక ఏదైనా చిన్న పాత్రలో కనిపిస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఈ మధ్య పలు చిత్రాలకు Ram gopal Varma voice over ఇచ్చారు. వాటికి మంచి స్పందన వచ్చింది. ఇక నటనలో వర్మ టాలెంట్ ఏమిటనేది తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. RGV తీసుకున్న నిర్ణయంపై అభిమానుల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ఇక రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన Lakshmis NTR చిత్రం ఇటీవల విడుదలై బాక్సాఫీస్ వద్ద మంచి స్పందన సొంతం చేసుకుంది. అంతేకాదు, ఈ చిత్రం తర్వాత RGV ఇక డైరెక్షన్కి గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నాడట. మరి మీరు కూడా RGVని నటుడిగా చూడాలని భావిస్తున్నారా? అయితే ఎస్ అని లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.